శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఏమైనా లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి అధిపతి, మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. రెండు రాశులకు అధిపతి, ఒకటి కుంభరాశికి, రెండవది మకర రాశికి అధిపతి. ఉత్తరాషాఢ 3 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు కలుపుకుంటే వీరు మకర రాశిలోకి వస్తారు. సహజంగా ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మకర పట్టు లాంటి పట్టుదల ఉంటుందండి. పట్టు పట్టనేల, పట్టు విడవనేల, పట్టు విడుచుట కంటే ప్రారంభం విడుచుట మేలు. వారేదైనా పని తలపెట్టారనుకోండి, ఖచ్చితంగా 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 బాగా చేస్తారు. గత 2 సంవత్సరాల క్రితం వారికి చాలా కష్టాలు ఉండేవి, చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే శని వల్ల చాలా ప్రాబ్లం, తన ఇంటిని తానే ఇబ్బందిగా చేసుకున్నాడు. శని విషయంలో ఒకటి ఉంటుందండి, తన కాదు పర కాదు, ఎవరైనా కానీ ఒక న్యాయంగా న్యాయబద్ధంగా చేస్తాడు శని భగవానుడు. తన ఇల్లైనా కానీ ఖచ్చితంగా అనుభవించాల్సిందే. గత జన్మలో చేసుకున్న కర్మలన్నింటినీ ఈ జన్మలో శుభ్రంగా చేస్తాడు. ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు వండుకుంటూ 12 రాశులు తిరగడానికి 30 సంవత్సరాలు పడుతుంది. అయితే ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉత్తరాషాఢ 3 పాదాల వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. పుట్టగానే వారి రవి మహాదశ స్టార్ట్ అవుతుంది. రవి 6 సంవత్సరాలు ఉంటాడు. అటు తర్వాత చంద్రుడు వస్తాడు, 16 సంవత్సరాలు ఉంటాడు. 6 నుంచి 16 వరకు చంద్రమహాదశ. అటు తర్వాత కుజుడు వస్తాడు. కుజుడు 23 సంవత్సరాల వరకు, 16 నుంచి 23 సంవత్సరాల వరకు కుజుడు ఉంటాడు. అటు తర్వాత వచ్చేసి రాహు వస్తాడు. 23 సంవత్సరాలు ఎవరికైతే నిండుతాయో 23 నుంచి 41 వరకు రాహు మహర్దశ అని అర్థం. మకర రాశి ఉత్తరాషాఢ 3 పాదాల వారికే, మిగతా వారికి కాదు. ఇకపోతే శ్రవణ 4 పాదాలు, 1 2 3 4 శ్రవణలో ఉన్నవారు ఎవరైనా కానీ వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు ఉంటాడు, అంటే బాల్యం గడిచిపోతుంది. అటు తర్వాత కుజుడు వస్తాడు, 17 సంవత్సరాల వరకు కుజ మహర్దశ నడుస్తుంది. అటు తర్వాత ఈ 17 నుంచి 35 వరకు మంచి క్రూషియల్ టైం ఇది. 35 వరకు వీరికి రాహు మహర్దశ వస్తుంది. చాలా కష్టకాలమైన విషయం, ఎందుకంటే 17 సంవత్సరాలు కాగానే యవ్వనం వస్తుంది. దాని నుంచి మంచి చేయవలసిన వారు కొంచెం ఇబ్బంది దాయకంగా ఉంటారు. 35 సంవత్సరాల వారు ఎవరైతే ఉంటారో, 35 లోపు ఉన్నవారు రాహు మహర్దశ నడుస్తుంది.
చివరిగా ధనిష్ట 2 పాదాల వారు. ఈ ధనిష్ట 2 పాదాల వారు వీరి జీవితం కుజమహర్దశతో ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు ఉంటాడు. అటు తర్వాత రాహు వస్తాడు. 7 నిండగానే రాహు వస్తాడు. అంటే దాదాపు 18 సంవత్సరాలు రాహు ఉంటాడు వీరికి, 7 నుంచి 18 వరకు. అటు తర్వాత గురువు 16 సంవత్సరాలు, 31 సంవత్సరాల వరకు గురువు ఉంటాడు. నేను ఎందుకు పదే పదే ఈ దశలు చెప్తానంటే దశలు అనేటివి చాలా సంవత్సరాలు ఉంటాయి. రాహు 18 సంవత్సరాలు ఉంటాడు, చంద్రుడు 10 సంవత్సరాలు ఉంటాడు, బుధుడు 19 సంవత్సరాలు ఉంటాడు. ఇలా సంవత్సరాల సంవత్సరాల కొద్దీ మీ జాతకాన్ని ఆయన శాసిస్తూ ఉంటారు వారు. కాబట్టి దాన్ని సరిగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే గ్రహ సంచారం వల్ల ఈ యొక్క మాసంలో అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. రవి 9వ వెంట ఉన్నాడు. భాగ్యాధిపతి అయిన రవి అంత పెద్దగా ఏమీ ఉండదు. తల్లిదండ్రుల నుంచి కొంచెం గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు రావాల్సిన డబ్బులు ఏవైనా ఉంటే మీ బంధువులకు రావాల్సిన డబ్బులు అవి రావు. ఇకపోతే కుజుడు 10వ స్థానంలో ఉన్నాడు, దశమ స్థానంలో, వృత్తి స్థానంలో ఉన్నాడు. వృత్తిలో నష్టాలు జరిగే అవకాశం ఉంది, తగు జాగ్రత్తలలో ఉండవలసింది. బుధుడు దశమ స్థానంలో ఉన్నాడు. వ్యాపార రంగంలో ఉన్న వారు ఎవరైనా కానీ వ్యాపారం కొంత సవ్యంగా నడుస్తూ ఉంటుంది. అనుకున్నంత లాభాలు ఏమీ రావు, కానీ ఒక సాఫీగా ఒక లైన్ మీద చక్కగా నడుస్తూ ఉంటుంది. గురువు ఆరవ వెంట ఉన్నాడు. గురువు ఆరవ వెంట ఉంటే శత్రువుల నుంచి భయాలు వస్తాయి. మీకు ఎవరైనా శత్రువులు కానీ, మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వవలసిన వారు కానీ, మీ బంధువులలో మీకు ఎవరైనా శత్రువులు ఉన్నా కానీ వారి ద్వారా కొంచెం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి, దైవారాధన చేయండి. శుక్రుడు ఏడవ వెంట ఉన్నాడు. ఏడవ వెంట శుక్రుడు ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య కలహాలు వస్తాయి. అంటే పెద్దగా విడిపోయేంత కలహాలు కాదు, చిదురుముదురుగా వస్తూ ఉంటాయి. ఒకరి మీద ఒకరికి కోపతాపాలు వస్తూ ఉంటాయి. కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇకపోతే ఈ మకర రాశి వారికి ఒకే ఒక గ్రహము, అతి అద్భుతమైన గ్రహము, అది శని భగవానుడు మూడో వెంట ఉన్నాడు. 3, 6, 11 స్థానాలలో శని భగవానుడు ఉంటే అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? గురుబలం లేకున్నా కానీ శని కనుక సరిగ్గా ఉండేది ఉంటే సకల పనులు జరుగుతాయి. గురుబలం ఉంటే వివాహం జరుగుతుంది, శని బలం ఉంటే ఇల్లు అవుతుంది, వాహనం అవుతుంది, వ్యాపారం పెరుగుతుంది, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మొన్నటి వరకు 2.5 సంవత్సరాల వరకు చాలా ఇబ్బంది పడ్డారు వీరందరూ మకర రాశి వారు. కానీ ఇప్పుడు ఈ శని భగవానుని వల్ల పోగొట్టుకున్నదంతా రాబట్టుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఏదో ఒక 10 రోజులు 5 రోజులు ఉండిపోయేది కాదు, ఒక నెల రోజులు ఉండేది కాదు. 2.5 సంవత్సరాల కాలం ఖచ్చితంగా మీకు లాభం చేకూరనుంది. మీరేదైనా కోర్టు వాద్యాలు కానీ, భూమి తగాదాలు కానీ, ఉద్యోగ ప్రమోషన్సే కానీ, లేదా విద్యార్థులైతే వారు ఏ యొక్క చదువుకున్నారో దానికి తగిన ఉద్యోగాన్ని ప్రయత్నం చేయండి, 100కు 100 పాళ్ళు అవుతుంది. అలా అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే రాహు రెండో ఇంట ఉన్నాడు. రాహు రెండో ఇంట ఉన్నప్పుడు మాట దురుసుతనము, కుటుంబంలో చిన్న చిన్న తరచూ గొడవలు అవుతాయి. ముఖ్యంగా కేతు అష్టమంలో ఉన్నాడు, మానసికమైన బాధలు జరుగుతాయి. ఒకే ఒక గ్రహము మనకున్న గ్రహాలలో రవి, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతులలో ఒకే ఒక సూపర్ గ్రహము, అది శని గ్రహము మీకు బాగా సహకరిస్తుంది. మిగతా గ్రహాలన్నీ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా దుర్గాదేవిని ఆరాధించండి. మీ కులదైవం ఉంటే కులదైవాన్ని ఆరాధించండి. ఏదైనా స్త్రీమూర్తిని కనుక మీకు బాగా ఆరాధిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. మీకు ఏదైనా జాతక సమస్యలే కానీ, numerology కరెక్షన్స్ కానీ కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ చెప్పండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.